హలో అండి, welcome to Krish property YouTube channel అండి. ఈరోజు మీకు ఒక brand new three B H K flats మీ కళ్ళ ముందుకు తీసుకొని వస్తానండి. అండ్ అంతకంటే బిఫోర్ ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అంటే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అండ్ మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలో కూడా మనకి కామెంట్ చేయండి అండి. నేను మీకు ఆ ఏరియాలో తక్కువ ప్రైస్లో ప్రాపర్టీ తీసుకొని వస్తాను. అండ్ ఇప్పుడు మనం కవర్ చేస్తున్న ఫ్లాట్స్ వచ్చి అన్నీ కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. టోటల్గా మనకి ఇందిట్లో టెన్ ఫ్లాట్స్ వచ్చినాయి అండి. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఇచ్చారు ఇది. అండ్ ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి టోటల్గా నాలుగు వందల ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా మనకి సెల్లార్ ఏరియా. ఇందిట్లో మీకు UDS వచ్చేసి forty three square yards U D S వస్తుందండి. అండ్ ఇది ఒక జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మీకు ఎయిటీ పర్సెంటేజ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఇప్పుడు మనం కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అండ్ మనకి ఇది రెడీ టు మూవ్లో ఉన్న ఫ్లాట్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇందిట్లో మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసి lift, bore, Manjeera water, C C camera, security ఇవన్నీ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. అండ్ ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. సో ఎవరైతే చందానగర్ ఏరియాలో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కావాలన్న వాళ్ళు త్వరగా త్వరపడండి. అండ్ ఇది మనకి బాల్కనీ. సో ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ సో ఈ వెంటిలేషన్, ఈ అపార్ట్మెంట్కి వెంటిలేషన్ చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ముంబై హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలి అంటే చందానగర్ వస్తుందండి. చందానగర్లో మీకు పీజీఆర్ ఎన్క్లేవ్ రోడ్లో వస్తుంది ఇది. అండ్ ఇక్కడ నుంచి మీకు మియాపూర్ మెట్రో జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. లింగంపల్లి రైల్వే స్టేషన్ కూడా త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి. అండ్ ఎవరైతే తక్కువ ప్రైస్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ చూస్తున్నారో ఒకసారి వచ్చి త్వరగా త్వరపడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనం ఆరు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ కోట్ చేస్తున్నామండి. అండ్ ఫోర్ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ ఉంటాయి. మీకు బ్యాంక్ లోన్ కూడా ఒక ఎయిటీ పర్సెంటేజ్ బ్యాంక్ లోన్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అండి. అండ్ గెస్ట్ బెడ్రూమ్ ఆనుకుని మీకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఈ నియర్ బై మీకు స్కూల్స్ చాలా ఉన్నాయండి. శ్రీనిధి హై స్కూల్ అని, బచ్పన్ స్కూల్ అని, Krishnaveni school అని ఇట్లా మీకు స్కూల్స్ ఉన్నాయండి. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మీకు స్కూల్స్ ఉంటాయి. అండ్ ఈ నియర్ బై మీకు హాస్పిటల్స్ కూడా చాలా ఉన్నాయండి. శ్రీకర హాస్పిటల్ అని, ప్రణమ్ హాస్పిటల్ అని, అర్చన హాస్పిటల్స్ అని ఇట్లా హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా. సో కిచెన్ ఆనుకుని మనం యూటిలిటీ ఏరియా కూడా ప్రొవైడ్ చేశామండి. అండ్ చుట్టుపక్కల ఉన్న అన్ని అపార్ట్మెంట్స్ కూడా మంచి గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్ ఉన్నాయండి నియర్ బై. అండ్ ఇక్కడ నుంచి మనకి గచ్చిబౌలి ఆర్ హైటెక్ సిటీ జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ ఉంటుందండి. ఒక నైన్ కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ నుంచి. సో ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అండ్ మీకు ఎవరు మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కావాలంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీకు తెలిసిన ఏదన్నా ప్రాజెక్ట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో ప్రమోట్ చేస్తామండి, అది ఓనర్స్ అయినా బిల్డర్స్ అయినా. సో ఫర్దర్గా ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తానండి. సో ఆ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. Thank you so much.